Hi friends, welcome to my channel.
ఈరోజు మన ఛానల్లో
గోధుమ పిండితో ఉల్లిపాయ సమోసా చేసుకున్న విధానం చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మూడు వందల గ్రాముల ఉల్లిపాయల్ని సన్నగా తరుముకొని కాటన్ క్లాత్లో గంట పైన ఆరబెట్టుకోవాలి. ముందుగా ఒక పెద్ద గ్లాసు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని ప్రెస్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా తయారు కావాలి పిండి. ఇప్పుడు ఆరబెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఉల్లిపాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా పట్టించాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. పొడి పిండిని పోసుకొని సన్నగా చపాతీలాగా తాల్చుకోవాలి. మందంగా ఒత్తుకున్న చపాతీల మీద కొంచెం పొడిపిండిని చల్లుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని సన్నగా తాల్చుకోవాలి. ఇదిగో ఈ విధంగా సన్నగా తాల్చుకోవాలి. ఇప్పుడు వేడైన పెనం మీద వేసుకోవాలి. తెల్లని స్పాట్స్ వచ్చేదాకా కాల్చుకోవాలి. మరోవైపు తిప్పుకొని తెల్లటి స్పాట్స్ వచ్చేదాకా కాల్చుకోవాలి. పేనం నుంచి తీసుకొని స్కేల్తో ఇలా నాలుగు వైపులు కట్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసిన తర్వాత ఇట్లా పొరలు పొరలుగా తీసి పక్కకు వేసుకోవాలి. ఇలా తీసిన వాటిని ప్లేట్లోకి తీసుకొని తడి క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని నీళ్ళు పోసుకుంటూ చికెన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సమోసా షీట్ని వేళ్ళ మీదకి తీసుకొని ఆ మూల నుంచి ఈ మూల వరకు, మళ్ళీ ఆ మూల నుంచి మలుచుకోండి. ఇప్పుడు సరిగ్గా కోన్ షేప్ లాగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మిగిలిన షీట్స్ అంచుల వెంట గోధుమ పిండి పేస్ట్ అంటించుకొని ఇలా మలిచి అలా ఫోల్డ్ చేసుకోండి. ఇలాగనే అన్ని సమోసాలని కూడా చేసుకోవాలి. ఇలాగనే అన్ని కార్నర్స్ని క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ మీదకి పాత్ర తీసుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న సమోసాల్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసుకొని గోలించుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకుంటే లోపల లోపల పచ్చిగా ఉండి మీద మాడిపోతుంది. ఇదిగో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేస్తే చాలు. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగనే అన్ని సమోసాలని కూడా చేసేసుకోవాలి. సమోసాలు చేయగా మిగిలిన పిండిని ముక్కలన్నీ చేసుకొని ముక్కలన్నీ నూనెలో వేసుకొని గోలించుకుంటే అదో రకమైన స్నాక్స్గా రెడీ అవుతుంది. అయిపోయింది గోధుమ పిండితో ఉల్లిపాయ సమోసా రెడీ. నచ్చిందా? అయితే మీ కిచెన్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.